మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. మన దేవుడు నమ్మదగిన దేవుడు, కృపానిధి, కార్యాలు చేయడానికి సమర్థుడు, కనికర స్వరూపి ఆయనే. ఆయన మన గురించి చెబుతున్న కొన్ని మాటలు మనకు చాలా అవసరమైన ధైర్యాన్ని తెచ్చే మాటలు. కారణం ఏంటంటే, కొన్ని సంఘటనలు జరిగినప్పుడు హృదయం భయంకరమైన వేదన నొందుతుంది. కొన్ని సంఘటనలు విచారం కలుగు చేస్తాయి. కొన్ని చోట్ల కృంగిపోతాం. కొన్ని సంఘటనలు మన జీవితంలో తలెత్తుకోకుండా చేస్తాయి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఆకాశమందున దేవుడు అంటున్న మాట ఏమిటంటే, మీరు జీవించినంత కాలం సమస్యలు ఉంటాయి, ఇరుకులు, ఇబ్బందులు, మెరక పల్లాలు ఉంటాయి, కానీ మీరు కృంగిపోబాకండి అంటూ ఆయన ధైర్యపరిచి మీరు ఒక్కటి నేర్చుకుంటే బాగుండు అంటున్నాడు. ఏమిటా నేర్చుకోవాల్సింది అంటే, లూకాసు వర్తమానం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. అదేమిటంటే, ఇవి జరుగ ఆరంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలు పైకెత్తుకొనుడి, మీకు విడుదల సమీపించినని గ్రహించండి. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇవి జరిగినప్పుడు అంటే కొన్ని సంఘటనలు జీవితంలో జరుగుతాయి. ఇక్కడ రాకడ ముందు జరిగే సంగతులు చెబుతూ వచ్చాడు. అదేమిటో తెలుసా? జనం మీదకి జనం లేస్తారట, ఆ తర్వాత సమాధానం ఇళ్లలో ఉండదట, ఆకాశ నక్షత్రాలు రాలుతాయట, ఎటు చూసినా చీకటి కమ్ముతుందట, మనుషులు ధైర్యం చెడి కూలిపోతారట. జరుగుతున్న సంఘటనలు చూసి మేమెందుకు బ్రతకాలి, ఎలా బ్రతకాలి అయ్యో అంటూ మూలుగులు వినబడతా ఉంటాయి. కానీ నా దేవుడు అంటున్న మాట ఏమిటంటే, ఇవన్నీ జరిగినప్పుడు మీరు ఒక పని చేయండి, ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకుని తలపైకి ఎత్తాలి. తలపైకి ఎత్తండి అనే మాట అక్కడ రాస్తున్నాడుగా, మీ తలలు ఎత్తుకొనుడి, ఎందుకంటే మీకు విడుదల వస్తుంది. ఈ మాట విన్నాక రాకడ ముందు జరిగే సన్నివేశాలు ఇక్కడ వివరంగా చెప్పినా, అలాగే మన వ్యక్తిగత జీవితంలో కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటిలో నలిగిపోతాం, నలగొట్టబడతాం, కొన్నిసార్లు కృంగిపోతాం, కొన్నిసార్లు అయ్యో అంటూ మూలుగులు విడుస్తాం. బైబిల్ అంటుంది, మీరు నమ్మిన దేవుడు గొప్పవాడు కదా, ఆయన ప్రాణదాత, జీవనదాత, శక్తి కలిగిన వాడు, సంపూర్ణం చేయగలిగిన వాడు, కృపతో నింపగలిగిన వాడు, నీకు ఆశాదీపంగా నిలిగి వెలుగుతో నిన్ను నడిపించగలిగిన వాడు. అందుకంటున్నాడు, ఇవి జరుగును ఆరంభించినప్పుడు మీ తల పైకి ఎత్తుకొనండి, అంటే అట్లాంటి పరిస్థితిలో తలదించుకోవడం మంచిదే కాదు అని ధైర్యం బోధిస్తూ ఉంది. మరి ఈ మాటలు విన్నాక ఎన్నిసార్లు చిన్న చిన్న సంఘటనలు మనం తలదించుకున్నాం, చిన్న చిన్న సంఘటనలు కృంగిపోయాం. ఇవి జరుగుతాయి, కానీ తలపైకి ఎత్తండి. ఎందుకో తెలుసా? మిమ్మల్ని విడిపించేవాడున్నాడు, ఆయన తప్పక విడుదల చేస్తాడు. అంటే ఎంత మొండి సమస్యలో నుంచి అయినా ఆయన నిన్ను విడిపిస్తాడు అనే ఒక వాగ్దానం కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. రెండవది ఏమిటో తెలుసా? ఈ లోకానికి నాశనం వచ్చినప్పుడు నాశనమైన వారితో మనం నాశనం కాకుండా ఉండునట్లుగా ఆయన తన అమూల్యమైన రక్తాన్ని శిలువలో కార్చాడు. ఎప్పుడైతే మన పాపాలన్నీ ఆయన రక్తంలో కడుక్కొని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని బిడ్డగా మారతామో అక్కడ వాగ్దానం ఏంటో తెలుసా? శ్రమలు వస్తాయి, మీరేం కంగారు పడకండి, తల ఎత్తండి, మీకు విడుదల సమీపిస్తుంది. ఆ శ్రమలో నాశనం కాకుండా నిన్ను నన్ను మనల్ని ఆయన మేఘాల మీద తీసుకుని వెడతాడు, రాత్రుడి రాజ్యంలో నిలబెడతాడు. ఎంత చక్కని ధైర్యం! అంటే నువ్వు పాప పరిహారం పొందితే తలెత్తుకునేవాడిగా ఉంటావు. చీకటికి సాతాను క్రియలు తప్పించుకుని దేవుని చూస్తూ యథార్థంగా నడిస్తే నువ్వు తలెత్తుకునే ధైర్యం వస్తుంది. ఈ శ్రమలు ఏవి నన్ను చేయలేవు, నాకు విడుదల వస్తుంది, నేను వెళ్ళిపోతాను అంటూ నువ్వు ధైర్యంగా చెప్పగలవు. కనుక ఒకటి, శారీరక సంబంధమైన సమస్యల్లోనూ తలెత్తుకోగలగాలి. రెండవది, రాకడొచ్చినప్పుడు కూడా పాపపంకిలమైన జీవితంతో నాశనం కాకుండా నువ్వు ఎత్తబడి విమోచన దినం కొరకు కనిపెట్టి నీవు భద్రపరచబడి లేపబడతావు. ఎందుకో ఈ మాట చెప్పడానికి ఒక సేవకుడిగా సంబరపడుతూ సంతోషిస్తున్నా. కృంగిపోబాకండి, కలవరపడబాకండి. కొన్నిసార్లు అన్నీ సంపాదించుకుని పాప పరిహారం పొందకపోతే ఇది మరీ దారుణంగా జరిగే విపత్తులకి తలదించుకుని కన్నీటితో నరకానికి వెళ్ళాలిగా. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడుతున్న ఈవేళ మీ వ్యక్తిగత జీవితంలో తలలు ఎత్తుకునేట్టుగా ధైర్యముగా మీరు అడుగులు వెయ్యండి. యేసు దీవెన మీకుండునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడున ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చేసిన మేలు కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. దీవెన చేత నింపండి, ఆశీర్వదించండి. మరొక్కసారి కుటుంబాల క్షేమం కొరకు, పిల్లల పరీక్షల కొరకు, పిల్లల పరీక్షా ఫలితం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకును, ఆర్థిక పరిస్థితులు మెరుగవటానికి, ప్రాణాత్మదేహాలు విమోచించబడి రక్షణ భాగ్యం పొందడానికి, విన్నపాలకు జవాబు దయచేస్తూ కుటుంబంలో సమాధానం, విడిపోయిన వారు కలపబడటం, నోటి నిండా నవ్వుగలిగే సంతానం కలగడం, కష్టార్జితం దీవెనకరంగా మారడం, అనేకులకు దీవెనకరంగా చేయండి. అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.